అందరికీ నమస్కారం. బాగున్నారా? కడిమి లీలా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు జొన్న రొట్టె చేద్దాం అనుకుంటున్నాము, చూద్దాం. చూపి మీకు. వేడి నీళ్ళు, వేడి నీళ్ళు అండి, బాగా మరిగేలాగా పెట్టుకోవాలి. మేమైతే రొట్టెలో కొంచెం ఉప్పు వేసుకుంటాము, కొంచెం వేస్తున్నాను. జొన్న పిండి మామూలుగా విలేజెస్ సైడ్ అయితే జొన్న రొట్టె చేసుకోవడానికి రొట్టె పెన్నము, ఇంకా జొన్న తట్టుకోవడానికి పలక ఇలాంటివి ఉంటాయి. బండ మీదైనా చేసుకోవచ్చు. మాకు ఇక్కడ అలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు కాబట్టి మన సైడ్ పలక ఉంటుంది కదా, దాని మీద బాగా చేసుకోవచ్చు. కాకపోతే మా దగ్గర ఇప్పుడు పలక లేదు కాబట్టి మాకు అందుబాటులో ఉన్న ఈ బండ మీద చేస్తున్నాము. ఇందాక కాగబెట్టుకున్న వేడి నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. మెత్తగా బాగా కలిపేసుకోవాలి. వేడిగా ఉంది కదా, కొంచెం ఇలా చేసుకుంటూ మెత్తగా చేసుకుందాము. కొంచెం వేడిగా ఉంది కాబట్టి చిన్న ఇలా బాగా గట్టిగా పిసికేసుకోవాలండి. ఇది జొన్నపిండి చూస్తుంటే చాలా రోజులు అయినట్టుంది. మాకు రేషన్లో ఇచ్చినారు కాబట్టి మాకు తెలియదు ఎన్ని రోజులు అయిందో. రేషన్లో ఇచ్చారు కాబట్టి ఎన్ని రోజులు అయిందో మాకు తెలీదు. పిసుకుతుంటే కొంచెం విరిగిపోతుంది. మామూలుగా అప్పుడే పట్టించిన పిండి అయితే కొంచెం ముద్దలాగా అవుతుంది. సో ఇది కొంచెం అవ్వట్లేదు, చూద్దాం ఎలా వస్తుందో. ఇలా అయితే చేసుకోవాలి. కొంచెం తీసుకుందాము. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కింద పొడిపిండి చల్లుకోవాలి. ఇలా పిండి వేసుకొని తట్టుకోవాలి. ఇలా చేసుకోవాలి. షేప్ సరిగా రాలేదు, పిండి చాలా రోజులు అది అయినట్టుంది, అందుకే కొంచెం మంచిగా రాలేదు. అందుకే చిన్న చిన్నవి చేస్తున్నాను. వేసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత వాటర్తో స్ప్రెడ్ చేసుకోవాలి. చూపిస్తాను. కొంచెం కాలింది, వాటర్ వేసుకుందాము. ఇలా చేసుకుందాము.
వాటర్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి, లేకున్నా ఇలా చేసుకోవాలి. దీన్ని ఒక 1 మినిట్ అలా కాల్చుకొని తిరిగేసేసుకోవాలి. కొంచెం కాలింది, ఇప్పుడు తిరిగేసేద్దాము. చూడండి, మంచిగా కాలింది. ఇంకా అటు సైడ్ కూడా కాలిపోతే రొట్టె అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకొక రొట్టె చేద్దాము. చూడండి, మంచిగా కాలింది. ఇటు సైడ్ కూడా కాలిపోయింది. ఇప్పుడు ఇది అయిపోయినట్టే, తీసేసుకుందాము. మంచిగా అయింది. ఇలా చూడండి, జొన్న రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టేస్ట్ చూసి చూద్దాము. జొన్న రొట్టె ప్రస్తుతానికి అయితే ఇలా చేసుకున్నాము, చిన్నవి. ఇవి కొంచెం మంచిగా రాలేదు చేయటానికి, విరిగిపోతున్నాయి, అందుకనేసి ఇంత సైజులో చేసుకున్నాము. టేస్ట్ చూద్దాం, బాగుంది. చికెన్ జొన్న రొట్టె విత్ చికెన్ చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. తిను Rishika, హాయ్ చెప్పు Rishika. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Hi friends.
నా పేరు Rishika అని చెప్పు.
నా పేరు Rishika.
కడిమి లీలా వాళ్ళ కూతురు. ఈ ఛానల్ తనదే అనమాట, నేను తన ఫ్రెండ్ని. కడిమి లీలా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము. ఫస్ట్ రిషికాకే, Rishika పెడదాము. టేస్ట్ చూసి చెప్తుంది Rishika. జొన్న రొట్టె విత్ చికెన్ కర్రీ. Rishika బాగుందా? బాగుందా? రిషికాకైతే నచ్చిందంట. ఇప్పుడు నేను కూడా టేస్ట్ చూస్తాను. రొట్టె విత్ చికెన్ కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను. బాగుంది ఫ్రెండ్స్. అఫ్ కోర్స్ ఇదేం కొత్త రెసిపీ ఏం కాదు, మీకు కూడా తెలిసి ఉంటుంది. జొన్న రొట్టె చికెన్ కర్రీ కాంబినేషన్తో ఎంత టేస్ట్గా ఉంటుందో మీకు కూడా తెలుసు. మేమైతే ట్రై చేసినాము, బాగుంది. మీరు కూడా ట్రై చేసుకొని చెప్పండి, కామెంట్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ టైం అవి రిపీట్ కాకుండా చూసుకుంటాము. ఈ వీడియో చూసిన అందరికీ చాలా thanks. కడిమి Rishika అయితే తినేస్తుంది, బాగా బాగా నచ్చినట్టుంది తనకి. నచ్చిందా Rishika నీకు?
నచ్చింది.
నచ్చిందంట. పిల్లలు కూడా బాగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేమైతే వ్లాగ్ ఈరోజు స్టార్ట్ చేసాము, చూద్దాం ట్రై చేద్దామని. మాకేం తెలీదు. ఒకసారి మీరు చూసి ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, నెగిటివ్గా చేయొద్దండి ప్లీజ్, పాజిటివ్గా చెప్పండి. మేము వాటిని నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా.